ప్రజల చేతిలో పరిపాలన. ప్రపంచం కానీ దేశం కానీ అధ్యక్ష, IT అన్నింటినే మన అందరికీ గుర్తొచ్చే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు భవిష్యత్తులో కూడా వాట్సాప్ గవర్నెన్స్ అన్నగానే మనకి గుర్తొచ్చే వ్యక్తి నారా లోకేష్ గారు అన్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే ఇది one of a kind, first in India అధ్యక్ష, best example of I T to A I, best example of I T to A I అంటే సిటిజన్ ఎంగేజ్ చేసి వాట్సాప్ గవర్నెన్స్లో ఏదైతే టెక్నాలజీ ఉందో ఏఐ చాట్ బాట్ ద్వారా గవర్నెన్స్ ప్రజలకి చేరువుగా చేయడం అన్నది చాలా గొప్ప ఆలోచన అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క యూజర్ ఫ్రెండ్లీ వాట్సాప్ ప్లాట్ఫామ్లో ప్రజల సేవలు చెప్పారు, మా సభ్యులందరూ కూడా చెప్పారు. అవన్నీ కూడా పదే పదే ప్రతి సంవత్సరం క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం వెళ్ళడం, తిరగడం, ఈ బాధలు లేకుండా డౌన్లోడ్ చేసుకునే అవకాశం వెసులుబాటు కల్పించడం అన్నది ఆ గొప్ప ఆలోచన లోకేష్ గారు. ఏదైతే కరప్షన్ ఫ్రీ, ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ, ప్రభుత్వం నుంచి మెరుగైన స్పందన వచ్చే విధంగా చేయడం చాలా శుభ పరిణామం. ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన వారధి ఈ వాట్సాప్ పరిపాలన అవ్వాలని, అలాగే ఈ యొక్క థాట్ ప్రాసెస్ ఏదైతే క్షేత్రస్థాయి ఉన్న సమస్యల్ని అవగాహన చేసుకొని చేయడం కూడా అభినందనీయం అధ్యక్ష. అలాగే ఎప్పుడైనా సరే టెక్నాలజికల్ అప్గ్రేడేషన్స్ జరిగినప్పుడు ఉపాధి కోల్పోతారు అని ఒక అపోహ అనేది ఉంటుంది అధ్యక్ష. ఈ అప్గ్రేడేషన్ ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ రావడం వలన ఈ మీ సేవ కానీ వీరెవరైనా వారు ఉపాధి కోల్పోతారేమో ఒక అపోహ అనేది ఉంది. అది నిర్వృత్తి చేయవలసిన బాధ్యత కూడా గౌరవ మంత్రి గారికి ఉంది, అది కూడా చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే ఈ డేటా కలెక్షన్ అధ్యక్ష కన్సర్న్స్ ఉన్నాయి, ప్రైవసీ కన్సర్న్స్ ఉన్నాయి. అంటే ప్రజలు అపోహ పడుతున్నారంటే దాంట్లో ఒక న్యాయం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మనం చూసాం వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఫోన్ ఏ విధంగా హ్యాక్ అయ్యేది, ట్యాప్ చేసేవారు ఒకటి కాదు, సభ్యుడిగా నా ఫోనే హ్యాక్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఆండ్రాయిడ్ నుంచి ఐఫోన్కి మార్చాం, కొద్దిగా బెటర్గా సెక్యూర్డ్గా ఉంటుందని. కాబట్టి ప్రజలు అపోహ పడడంలోని ఏమాత్రం తప్పు లేదు అధ్యక్ష. కానీ ఈ సిస్టమ్ చాలా పకడ్బందీగా ఉంది, హ్యాకర్స్ ప్రయత్నం చేసిన అవ్వదనే విధంగా ఏం యాక్షన్స్ తీసుకున్నాం అన్నది కూడా ప్రజలకి ఆ నమ్మకం కలిగించే విధంగా కూడా చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఈ యొక్క యాప్లోని రెవెన్యూ జనరేట్ చేసే అంశాలు కూడా ఉన్నాయి, మన యాడ్స్ రూపంలో ప్రభుత్వం చేస్తున్నాయి. అలాగే వీటిని కూడా ప్రమోట్ చేయడం వల్ల కలిగే రెవెన్యూ నుంచి కూడా మనం ఇంకా బెటర్ సర్వీసెస్ ఏ విధంగా అందించగలం అన్న దాని మీద కూడా ఆలోచించాలి. అలాగే ఈ వెల్ఫేర్ సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన వాళ్ళు, అనర్హులైన వారు ఉన్నారు, అర్హత కలిగిన వారు ఉన్నారు. వారు ఈ యొక్క గవర్నెన్స్ యాప్ ద్వారా వారి అర్హత వాళ్ళు కలిగిన వాళ్ళు అప్లై చేసుకునేటట్లు, అండ్ అన్ఎంప్లాయిడ్ యూత్ అధ్యక్ష, ఎందుకంటే చాలా భరోసాతో ఉన్నారు లోకేష్ గారి మీద, వారు కూడా వారు చదువుకున్న ఏదైతే ఉందో ట్రేడ్లోని వారికి కావాల్సిన ఉద్యోగాలను కూడా ఈ యాప్ ద్వారా తెలియచేసే అంశాన్ని కూడా ఆలోచించాలని తెలియచేసుకుంటూ ముందు చూపుతో టెక్నాలజీ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనే ఒక రెవల్యూషన్ తీసుకొచ్చిన లోకేష్ గారికి అభినందనలు తెలియచేస్తూ, గత ప్రభుత్వం బటన్ని నమ్ముకుంది, లోకేష్ గారు టెక్నాలజీని నమ్ముకున్నారు, ప్రజలకి మెరుగైన సేవ అందిస్తారని విశ్వసిస్తున్నాం అధ్యక్ష.